భక్తులందరికీ నమస్కారం అండి. DeviAnugraham ఛానల్కి స్వాగతం. ఈరోజు పాల్గొన మాసపు శనివారం, పైగా మార్చి 30వ తేదీన ఉగాది రాబోతుంది. ఈ ఉగాదిలోపు స్వామివారి కొన్ని కథలను విన్నవారికి స్వామి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. పూర్వం జగన్నాథపురంలో ఒక మహాపండితుడు భార్యతో సహా ఒక పూరె గుడిసెలో నివాసం ఉండేవాడు. ఇతను మహావిష్ణువుకు పరమభక్తుడు, పూట గడవని దారిద్ర్యస్థితి. ప్రతి నిత్యము విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేసి ఇతడు ప్రతి నిత్యం కూడా ఆ ఊరిలో మూడిళ్ల వద్ద భిక్షాటన చేసేవాడు. ఆ వచ్చిన దానితో కుటుంబాన్ని పోషించుకునేవాడు. భార్య మాత్రం పరమ గయ్యాలి, దైవం పట్ల నమ్మకం లేనిది, ఎటువంటి నియమాలను పాటించనిది. ఇంట్లో భార్య పోరు ఎంత ఇబ్బందిగా ఉన్ననూ ఇతను హరినామస్మరణ ఎప్పుడూ మానేవాడే కాదు. ప్రతి నిత్యము చేయుచున్నది ఈ విధంగా ఆ రోజు కూడా విష్ణు సహస్ర పారాయణం చేయుచూ ఉండగా భార్య వచ్చి భర్తతో ఏం చేస్తున్నారు అని గద్దించి అడిగింది. దానికి ఆ భర్త, విష్ణు సహస్రనామాలను స్తోత్రం చేస్తున్నాను. అందుకు ఆ భార్య, ప్రతిరోజు కూడా స్తోత్రం చేస్తూనే ఉన్నావు కదా, ఏమిచ్చాడు ఆ శ్రీ మహావిష్ణువు? అడుక్కోవటానికి భిక్షపాత్ర తప్ప అక్కడితో ఆగక ఏది నువ్వు చదువుకున్న దానితో చెప్పు అన్నది. అందుకు ఆ భర్త, 1000 నామాలే, ఏమిటి చెప్పేది, నీకేమిటి అర్థమవుతుంది? ఎప్పుడూ పాడుమాటలే మాట్లాడే నీకు విష్ణు సహస్రనామాలేం అర్థమవుతాయి అన్నాడు. ఆ భార్య మాట్లాడుతూ, 1000 నామాలక్కర్లేదు, మొట్టమొదటిది చెప్పు చాలు అన్నది. అందుకు ఆ భర్త, విశ్వం విష్ణు అని ఇంకా చెప్పబోతూ ఉంటే భార్య, ఆపు, అక్కడ దీని అర్థమేమిటో చెప్పు అన్నది. అందుకు ఆ భర్త, విశ్వమే విష్ణువు, ఈ ప్రపంచమంతా విష్ణుమాయే, విష్ణువే అన్నాడు. అందులో నువ్వు నేనున్నావా అంటే యాచిస్తే గాని తిండి దొరకని కటిక పేదరికాన్ని అనుభవిస్తూ, పూరె గుడిసెలో జీవితాంతం దారిద్ర్యాన్ని అనుభవిస్తూ, అలా ఉండి కూడా ప్రతిరోజు నువ్వు ఆ శ్రీ మహావిష్ణువుని గానం చేస్తున్నావే, అయినా నీ విష్ణువు నిన్నేమైనా కరుణించాడా? కనుక నువ్వు చెప్పిన మంత్రానికి అర్థం లేదయ్యా అంది. భార్య మాటలకు సందేహంలో పడిన భక్తుడు, ఆ భార్య మాటలు కూడా నిజమేనేమో, విశ్వమంతా విష్ణువే అయితే మా పరిస్థితి ఇలా ఎందుకు ఉండాలి? కనుక ఈ మంత్రంలో విశ్వం అనే పదాన్ని చెరిపేస్తానని నిశ్చయించుకొని ఒక బొగ్గు ముక్కతో ఆ విశ్వం అనే పదాన్ని కనపడకుండా మసిపూసేసి ఎప్పటిలాగే యాచనకై బయలుదేరి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వైకుంఠంలో ఒక విచిత్రం జరిగింది. ప్రతి నిత్యము పాలసముద్రంలో శ్రీ మహావిష్ణువును శ్రీ మహాలక్ష్మి సేవిస్తున్నట్లుగానే ఆ రోజు కూడా స్వామిని సేవిస్తూ ఒకసారి స్వామి ముఖాన్ని చూసి అమ్మవారు పక్కన నవ్వింది.
అందుకు శ్రీ మహావిష్ణువు, ఏమిటి దేవి, ఈరోజు నన్ను చూసి నువ్వు ఎందుకు నవ్వుతున్నావు అని అడిగితే అమ్మవారు, నాథా, మిమ్మల్ని నల్లనివాడని నీలమేఘ శ్యాముడని అందరూ స్తుతించడం విన్నాను. కానీ అంత మాత్రం చేత ఆ నల్లటి రంగును ముఖానికి కూడా పూసుకోవాలా అని పరిహాసమాడగా శ్రీ మహావిష్ణువు తన ముఖాన్ని పాలసముద్రంలో తన ప్రతిబింబాన్ని చూసుకుంటే తన ముఖానికి పూసిన నల్ల రంగు కనిపిందట. వెంటనే శ్రీ మహావిష్ణువు జరిగిందంతా దివ్య దృష్టితో గమనించాడట. లక్ష్మీదేవి, ఏమిటి స్వామి ఆలోచిస్తున్నారు? మీ ముఖంపై ఆ నల్ల రంగుకు గల కారణమేమిటో తెలిసిందా అని అడగగా స్వామి, దేవి, ఇది నా పరమ భక్తుడు చేసిన పని. లక్ష్మీదేవి, అదేమిటి స్వామి పరమభక్తుడు అంటున్నారు, అతడెందుకెలా చేస్తాడు అని అడగగా స్వామి తన భక్తుని జీవిత దీనస్థితిని వివరించగా లక్ష్మీదేవి, అంతటి పరమభక్తుణ్ణి దీనస్థితికి కారణమేమిటి? మీరతనిని ఉద్ధరింపలేరా స్వామి అని అడగగా దేవి, గత జన్మలో ఈ భక్తుడు గొప్ప ధనవంతుడు అయినప్పటికీ ఎన్నడూ కూడా ఎవ్వరికీ దానమిచ్చి ఎరగడు. కనుకనే ఈ జన్మలో భక్తుడైనను దరిద్రం అనుభవించుట తప్పడం లేదు. అయినా కూడా నీవు కోరితివి కనుక నేటితో ఇతని కష్టములన్నీ తొలగించెదను అని పలికి మానవ రూపధారి అయి ముఖానికి వస్త్రం చుట్టుకొని విష్ణుమూర్తి కొంతమంది పరివారంతో సరాసరి భక్తుడి ఇంటికి వచ్చి తలుపు తట్టగా అప్పుడే ఆ భక్తుడు యాచనకై ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. ఇంటి ఇల్లాలు వచ్చి తలుపు తీయగా ఎదురుగా మారువేషంలోనున్న శ్రీ మహావిష్ణువు ఆ ఇల్లాలితో, అమ్మా, నీ భర్త వద్ద నేను అప్పుగా తీసుకున్న సొమ్మును తిరిగి ఇచ్చుటకు వచ్చాను, సొమ్మును తీసుకోవలసిందిగా అని చెప్పగా ఆ ఇల్లాలు, నీవెవరవో నాకు తెలియదు, కానీ మేమే కటిక దరిద్రంలో ఉన్నాము. నా భర్త ఒకరికి అప్పు ఇచ్చేంత ధనవంతుడు కాదు. ఎవరనుకుని మా ఇంటికి వచ్చారో వెళ్ళిపోమ్మని తలుపు వేయబోతూ ఉండగా స్వామి, లేదమ్మా, నేను పొరపాటు పడలేదు, అసత్యం అసలే కాదు. నీ భర్త వద్ద అప్పుగా తీసుకున్న సొమ్ము ఇదిగో, నువ్వు స్వీకరించు. నీ భర్తకు నేను తర్వాత వివరిస్తానని ఆమెకు అశేష ధన కనక వస్తు వాహనాలు, మణిమాణిక్యాలు, సేవక జనం, తరాలు తిన్నా తరగని ఆహార ధాన్యాలు కానుకలుగా ఇచ్చి వెళ్ళిపోతూ ఉండగా ఆ ఇల్లాలు, పోయి నీ ముఖం మీద కప్పి ఉన్న వస్త్రాన్ని తొలగించి నీ ముఖాన్ని నాకు ఒక్కసారి చూపించు, నా భర్తకు నేను చెప్పాలి కదా, నువ్వు ఎలా ఉన్నావో నా భర్తకి నేను చెప్పాలి కదా అని పలుకగా స్వామి, అమ్మా, నా ముఖాన్ని నీకు చూపలేను. నా ముఖం మీద ఎవరో నల్ల రంగు పూశారమ్మా, నేనెవరో నీ భర్తకు తెలుసులే అని పలికి విష్ణుమూర్తి వెనుతిరిగి వెళ్ళి కొంత దూరం వెళ్ళిపోయాక అంతర్ధానమైపోయాడు. ఇంతలో ఆ ఊరిలో యాచనకు వెళ్ళిన భక్తుడు ఇంటికి తిరిగి వచ్చి అవన్నీ చూడగా అతని పూరి గుడిసె ఉండాల్సిన ప్రదేశంలో కళ్ళు మిరుమిట్లు గొలిపే అద్భుతమైన భవంతి దర్శనమిచ్చింది. అనేక మంది సేవకులు, ఉద్యానవనాలతో కలకలలాడిపోతుంది ఆ భవనం అంతా కూడా. ఇంతలో అతని భార్య లోపల నుండి వచ్చి లోపలికి రమ్మని భర్తని ఆహ్వానించగా ముందు తన భార్యని గుర్తుపట్టలేకపోయాడు. అసలు ఆ సంపదని ఎందుకు స్వీకరించావు? మనము ఎవరికో అప్పివ్వటమేమిటి? అది తిరిగి వారు తీర్చడమేమిటి? మన దీనస్థితి నీకు తెలియదా అంటూ భార్యపై ప్రశ్నల వర్షం కురిపించగా అనంతరం జరిగిందంతా భార్య నోటి వెంట విన్న తర్వాత తన కళ్ళను చెవులను తానే నమ్మలేకపోయాడు. అయితే ఆ వచ్చినవాడు ఎలా ఉన్నాడు, అతడి ముఖం ఎలా ఉన్నది అని భార్యని ప్రశ్నించగా, నేను అతడి ముఖాన్ని చూడలేదు, అతడి ముఖంపై ఎవరో నల్లని రంగు పూశారట, ముఖం చూపించలేనంటూ వస్త్రంతో ముఖాన్ని కప్పుకున్నాడు. అయినా అతడు వెళ్తూ వెళ్తూ నా గురించి నీ భర్తకు పూర్తిగా తెలుసమ్మా అని చెప్పి వెళ్ళిపోయాడు అన్నది. అది విన్న భక్తుడు హతాశుడై భార్యతో, వచ్చినవాడు మరెవరో కాదు, మారువేషంలో వచ్చిన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే. ప్రతి నిత్యము నేను విష్ణువును స్తుతిస్తున్న ఆ స్వామిని నేను దర్శించలేకపోయాను. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో నీకు స్వామి దర్శన భాగ్యం కలిగింది అని పలికి ఇంటి లోపలికి వెళ్ళి ఉదయం విష్ణు సహస్రనామాలలో మొట్టమొదటి విశ్వం అనే నామంపై పులిమిన నల్ల రంగు తొలగించాడు. తర్వాత భార్యతో, నీతో మాట్లాడిన తర్వాత ఆ వ్యక్తి ఏ దిక్కుగా పోయాడు అనగా భార్య చెప్పిన దిక్కుగా భక్తుడు బయలుదేరిపోగా సముద్రం ఒడ్డుకు చేరుకున్నాడు. అక్కడ సముద్రం వైపునకు తిరిగి ఊర్ధ్వ దిక్కుగా చేతులు జోడించి శ్రీ మహావిష్ణువునుద్దేశించి స్తోత్రగానం చేశాడు. అప్పుడు అశరీరవాణి, భక్త, పూర్వజన్మ కర్మఫలములు కారణంగా ఈ జన్మలో నీ భగవద్దర్శనము కలగదు. మరణాంతరం నీవు వైకుంఠానికి చేరి జన్మరాహిత్యాన్ని పొందెదువు అని పలికింది. విష్ణు సహస్రనామ నిత్య పారాయణం వలన కలుగు ఫలితమిదని అందరూ గ్రహించాలి. ప్రతి నిత్యం కూడా పఠించాలి. ఒకసారి నారదుడు విష్ణువును అడిగాడు, మీ భక్తులు ఎందుకు పేదవారిగా ఉంటారు అని. అప్పుడు విష్ణువు చెప్పాడు, నారదా, నా కృపను అర్థం చేసుకోవటం చాలా కష్టం. ఇలా చెబుతూ విష్ణువు నారదునితో, సాధువు వేషంలో భూమిపైకి వచ్చి భిక్ష అడగడానికి ఒక ధనికుడి ఇంట తలుపు తట్టాడు. ధనికుడు కోపంగా తలుపు వైపు వచ్చి అక్కడ నిలబడి ఉన్న ఇద్దరు సాధువులను చూశాడు. సాధు వేషంలో ఉన్న విష్ణువు అన్నాడు, స్వామి, నాకు చాలా ఆకలిగా ఉంది, మాకు భోజనం పెట్టించండి. ధనికుడు కోపంగా, ఎద్దుల్లాగున్నారు, పని చేసుకుని తినండి అని వాకిలి మూసేశాడు. నారదుడు అన్నాడు, చూడండి ప్రభు, ఇతను నీ భక్తులను మరియు నిన్ను అగౌరవపరిచే వ్యక్తి, ఇప్పుడే అతన్ని శపించండి అని నారదుని మాటలు విన్న దేవుడు ఆ వ్యాపారవేత్తకు మరింత సంపదను ప్రసాదించాడు. దీని తర్వాత విష్ణువు నారదుణ్ణి ఒక వృద్ధురాలి ఇంటికి తీసుకెళ్లాడు. ఆమెకు ఒక చిన్న గుడిసె ఉంది. అందులో ఆవు తప్ప మరేమీ లేదు. భగవంతుడు భిక్ష అడగగానే ఆ వృద్ధురాలు ఎంతో సంతోషంగా బయటకు వచ్చింది. సాధువులిద్దరినీ ఒక ఆసనంలో కూర్చోబెట్టి వాళ్ళకి తాగడానికి పాలు తెచ్చి, ప్రభు, నా దగ్గర ఇంకేమీ లేదు, దయచేసి దీనిని సేవించండి అన్నది. విష్ణువు ఎంతో ప్రేమతో దానిని అంగీకరించాడు. అప్పుడు నారదుడు భగవంతునితో ఇలా అన్నాడు, ప్రభు, ఈ లోకంలో నీ భక్తుల కష్టాలు చూడు. ఈ పేద వృద్ధురాలు నీ భజనలు పాడుతుంది మరియు నీ అతిథులను కూడా ఆదరిస్తుంది. దయచేసి ఆమెకు మంచి సంపదను ఇవ్వండి. కాసేపు ఆలోచించిన తర్వాత విష్ణువు ఆమె ఆవును చనిపోవాలని శపించాడు. అది విన్న నారదుడు కోపంతో ఇలా అన్నాడు, ప్రభు, ఏమి మీరు ఏం చేశారు అని అన్నాడు. విష్ణువు అన్నాడు, ఈ వృద్ధురాలు మహాభక్తురాలు, కానీ ఆమెకు ఆమె ఆవు మీద మోహం ఉన్నది. ఆమె కొన్ని రోజుల్లో చనిపోతుంది. చనిపోతుండగా ఆమె తన ఆవు గురించి ఆందోళన చెందుతుంది. దీని వలన ఆమె మరుజన్మలో ఆ ఆవుకు దూడై జన్మిస్తుంది. కానీ ఆ ఆవు చనిపోతే ఆమెకు ఉన్న ఏకైక బంధం వీడి నన్ను మాత్రమే తలచి మోక్షాన్ని పొందుతుంది. కానీ ఆ ధనికుడు అజ్ఞాని. అతను తన ధనం మీద ఉన్న అపరిమిత మోహం వల్ల మరుజన్మలో తన ధనాన్ని కాపాడే పాముగా పుడతాడు. ప్రకృతి నియమం ఏమిటంటే, మనిషి ఏ వస్తువుతో అత్యంత అనుబంధంగా ఉంటాడో అదే అతనికి మోక్ష ప్రతిబంధకం అవుతుంది. కాబట్టి మీ ఆలోచనలను భగవంతునిపై ఎక్కువగా ఉంచండి అని చెప్పి నారదుడికి శ్రీ మహావిష్ణువు బోధించాడు. ఈ విధంగా స్వామి యొక్క కరుణా కటాక్షాలను పొందడానికి హరినామస్మరణే ఏకైక మార్గం. ప్రతి ఒక్కరూ కూడా హరినామస్మరణ చేయండి, హరిని ఎక్కువగా పూజించండి, హరిని నమ్మండి. ఈ కథను ఉగాది లోపు విన్నవారికి స్వామి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. ఈ కథలన్నీ కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.